నెక్స్ట్ టాపిక్ అండి, ఓబులాపురంలో శ్రీలక్ష్మి నిందితురాలే తేల్చి చెప్పిన Telangana high court.
Obulapuram mining scam, Gali Janardhan Reddy captive mines అనే పదాన్ని తొలగించి వాళ్ళకి ఇచ్చేసినటువంటి దాని నేపథ్యంలో ఆ రోజుల్లోనే 16-17 వేల కోట్ల రూపాయల స్కామ్కి ఆమె సూత్రధారురాలు, పాత్రధారులు అయ్యారు. ఎవరు? శ్రీలక్ష్మి. తర్వాత ఆమె ఆ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ కేసులో అరెస్ట్ అయ్యి ఆమె జైల్లో ఉన్నటువంటి సందర్భంలో మనం చూస్తే ఆమె నడవలేక చాలామంది గుర్తు చేసుకోవాలి. ఆమె అప్పుడు విజువల్స్ ఉన్నప్పుడు ఆమె అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. నడవలేక అసలు పడిపోతూ ఆమెను పట్టుకొని అది ఆ చైర్లో కూర్చోబెట్టి అలా తీసుకెళ్లేవాళ్ళు.
బెల్ట్ వేసుకునేది యా
తర్వాత ఆమెకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె మరలా పోస్టింగ్ కోసం ట్రై చేసుకుంది.
పోస్టింగ్
అతి కష్టం మీద ఆమె సస్పెన్షన్ ఎత్తివేసి ఆమెను తీసుకొచ్చి ఏపీలో ఎంఏఎండి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఆమెకి మళ్ళీ స్పెషల్ సెక్రటరీగా ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఆమె అంత యాక్టివ్గా, ఎంత స్పీడ్గా పరిగెత్తి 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 పనిచేశారు. మరి ఆ రోజు ఏమన్నా అక్కడ చూస్తేనేమన్నా పాపం పాపం అనిపించింది, ఇక్కడ చూస్తేనేమన్నా అంత యాక్టివ్గా అంత పరిగెత్తి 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 పనిచేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆమెకి పాపం ఆమెకు వాళ్ళ కోసం జైలుకి వెళ్ళింది కాబట్టి ఆమెకు అంత కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పి ఆమె విషయంలో ఎవరు కానీ సీఎంఓలో కానీ ఎవరైనా సరే ఆమె విషయంలో మాత్రం ఎవరు కూడా ఏలు పెట్టడానికి లేకుండా ఆమె చెప్పిందే వేదం అన్నట్టుగా ఫుల్ పవర్స్ ఇచ్చేసి ఆమె చేత నడిపించేశారు.
ఫుల్ పవర్స్ యా చేశారు,
బాగా ఆమె స్ట్రాంగ్గానే అక్కడ రూల్ చేశారు అనేటువంటిది అర్థం అవుతుంది.
రూల్ చేశారు.
సరే, చాలా అంశాలు ఉన్నాయి మాట్లాడితే అది ఇప్పుడు మన కరెక్ట్ కాదు. కానీ సరే, ఇప్పుడు దాని ఆ విషయంలో ఓఎంసీ కేసు విషయంలో ఆమె నిందితురాలని చెప్పని సిబిఐ తేల్చింది. ఆమె విచారణ చేపట్టాలి.
అవును,
తర్వాత సిబిఐ చేసినటువంటి విచారణ జరుగుతున్న సందర్భంలో ఆమె తెలంగాణ హైకోర్టుకు వెళ్ళి నన్ను ఆ కేసు నుంచి నాకు సంబంధం లేదు, నా కేసు నుంచి తప్పించండి అని చెబితే తెలంగాణ హైకోర్టులో ఆ రోజు ఉన్నటువంటి వారు ఎవరో కానీ మొత్తానికి ఆమెకి ఆ కేసుతో సంబంధం లేదని చెప్పని ఎగ్జామ్షన్ ఇచ్చారు.
చేశారు.
చాలా ఆశ్చర్యకరమైనటువంటి జడ్జిమెంట్స్ ఆ టైంలో వచ్చినాయి అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. శ్రీలక్ష్మి కేసు విషయంలో కావచ్చు, వైఎస్ అవినాష్ రెడ్డికి బెయిల్ ఇచ్చినటువంటి అంశంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రావాల్సినటువంటి అవసరం లేదని చెప్పినటువంటి అంశంలో కావచ్చు, ఇట్లా చాలా అంశాల విషయంలో, ఇట్లా పర్టిక్యులర్ కేసుల విషయంలో చాలా ఆర్డర్సు
యా
నిబంధనలకు విరుద్ధంగా వచ్చాయనేటువంటిది ఉంది. శ్రీలక్ష్మి కూడా ఆమెకు సంబంధం, అరే ఆమె సంతకం పెట్టి ఆమె వేల కోట్ల రూపాయల దుర్వినియోగానికి కారణమైతే ఆమెకు సంబంధం లేదని ఆర్డర్ వచ్చేసింది.
ఆవిడే
వచ్చిన తర్వాత సిబిఐ వాళ్ళు అవాక్ అయిపోయి ఇదేంటి కేసు ఇన్వెస్టిగేషన్ మేము మాకు అగేనిస్ట్గా ఆర్డర్ ఇవ్వటం ఏంటి అని చెప్పిన వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు మళ్ళా చివాట్లు పెట్టి మళ్ళా మీరు ఇచ్చేయండి, వాళ్ళిద్దరు వాదనలో ఇది తీసుకోండి అని చెప్తే సిబిఐ మళ్ళీ ఇప్పుడు వేస్తే మళ్ళీ ఆ కేసుని ఆమెని తప్పించిన కేసు కొట్టేసి మళ్ళీ నువ్వు రావాలమ్మా, నువ్వు రావాలమ్మా అని చెప్పని మరలా ఆ కేసులో ఆమెని మళ్ళీ ఇచ్చేసారు.
వెంటనే మళ్ళీ విచారణ ఎదుర్కోవాలి.
మరి అసలు ఏంటో ఆ కొన్ని జడ్జిమెంట్స్ కొన్ని ఏంటో అనేది చాలామందికి ఆశ్చర్యం కలుగుతూ ఉండిద్ది. ఇప్పుడు నిన్న మనం చూస్తే మిథున్ రెడ్డికి సహాయకుడిని ఇవ్వాలి అని చెప్పారట. మిథున్ రెడ్డికి సహాయకుడిని ఇవ్వాలి అని అంటే ఆ సహాయకుడిని ఇవ్వటం అనేటువంటిది ఆ జైలు మాన్యువల్లో లేదట.
సహాయకుడు ఇవ్వాలంటే లోపల ఆయనతో పాటు లోపల ఉండాలంటే లేకపోతే బయట
లోపల ఉండి కాళ్ళు ఒళ్ళు ఒత్తటానికో లేకపోతే మామూలుగా ఆయనకి భోజనం గీజనం పెట్టడానికో, అంటే మనకు హోటల్లో 5 స్టార్ హోటల్లో బిల్లు కొడితే వస్తారు, ఇక్కడ బిల్లు కొట్టే పని లేకుండా ఎదురు చేతులు కట్టుకొని ఉంటే ఆయనకి ఏం కావాలో అవన్నీ చూసుకునేట్టుగా మరి సహాయకుడిని ఇవ్వాలి అని చెప్పని అది పెద్ద వివాదం అయింది.
హెల్పర్ లాగా.
అంటే కామెంట్స్ వస్తున్నాయి.
అవునండి,
అంటే పాపం వారు అడిగినటువంటి రిక్వెస్ట్లో భాగంగా వారు కొన్ని ఇచ్చుండొచ్చు. నేను ఎక్కడా కూడా న్యాయమూర్తి వారి తీర్పు నేను ఎక్కడా కూడా దాన్ని కామెంట్ చేయట్లే, బట్ అది చర్చనీయాంశమైంది.
ఎగ్జామ్షన్స్. యా,
ఇప్పుడు మరలా వాళ్ళు వేశారు, ఏమండి మాకు సహాయకుడిని ఇవ్వటం అనేటువంటిది ఇంతవరకు జైలు మాన్యువల్లో లేదు, మరి అట్లా సహాయకుడిని ఇస్తే ప్రతి ఒక్కరికి ఒకరు కాదు ఇద్దరు అంటారు, ఇద్దరు కాదు నలుగురు అంటారు, తర్వాత సెక్యూరిటీ అంటారు, తర్వాత ఫ్యామిలీని తెచ్చాడు పెట్టుకుంటామంటారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు అట్లాంటిది లేదండి, అట్లా ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అనేది కూడా సరిగ్గా లేదు, కాబట్టి ఈ రెండింటిని మీరు ఇచ్చేయండి అని చెప్పి మళ్ళీ కోర్టుకు వెళ్తే కోర్టు 29వ తారీఖుకి వాయిదా వేశారు.
అది అన్నట్టు. అవును, వాయిదా వేసి. ఎస్,
సరే, ఏదన్నా కానీ ఆశ్చర్యకరంగా ఉండకూడదు మనం ఇచ్చేటువంటి తీర్పులు ఆశ్చర్యకరంగా ఉండకూడదు. ఆశ్చర్యకరంగా ఉంటే జనం చర్చించుకుంటారు, జనం చర్చించుకుంటే ఏమైంది, నెగిటివ్ వస్తుంది.
యా,
న్యాయ వ్యవస్థ పట్ల గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత, న్యాయాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆ వ్యవస్థలకు ఉంటుంది. మరి వాళ్ళే కొంచెం సరే పాపం పాపం అని చెప్పనో లేకపోతే ఒక సానుభూతితోటో లేకపోతే వాళ్ళు చేసిన రిక్వెస్ట్ తోటో ఏదో కొన్ని కారణాలతో అట్లా ఇవ్వటం వలన అది కొంచెం చర్చనీయాంశం, ఇబ్బందికరమైన పరిస్థితి అవుతుంది. బట్ అవన్నీ చూడకుండా కూడా కొన్ని సందర్భాల్లో సరే చిన్న చిన్నగా ఇచ్చేయండి అని ఉండొచ్చు. బట్ అదేదన్నా కానీ కొంచెం కాంట్రవర్సీ అయింది.
ఇదే అంశం సంబంధించి రాజ్ కసిరెడ్డి కూడా నేను జైల్లో వంట వండుకోవడానికి అనుమతి కావాలని కూడా ఆయన కోర్టులో ఆ వంట వండుకోవడానికి కూడా అని చెప్పిన ఆయన పిటిషన్ వేస్తే అది కూడా రేపు 29కి వాయిదా పడిందండి.
ఏంటిది వంట వండుకోవటానికా? ఓరడి,
ఇది చాలా ఆశ్చర్యంగా ఉందండి.
వంట వండుకోవటానికి ఇప్పుడు మనం గ్యాస్ సిలిండరు, గ్యాస్ అదే గ్యాస్ అవన్నీ పంపించాలి.
అంటే ఆయనకు అక్కడ ఫుడ్ పట్టలేదంటండి.
కూరగాయలన్నీ పంపించాలి, నాన్ వెజ్ పంపించాలి మంచిగా.
ఆ పాత్రలో అన్ని పంపించాలి.
ఇప్పుడు రాజకేష్ రెడ్డి గారు మంచిగా మటన్ దమ్ బిర్యానీ చేసుకొని ఆడ జైల్లో గుమగుమలు ఆడేటువంటి మటన్ బిర్యానీ చేసుకొని వండుకొని చక్కగా తినేటువంటి ఫెసిలిటీ కల్పించమని కోరుతున్నాడు ఆయన.
ఆయనతో పాటు మిగతా 11 మంది కూడా ఉన్నారు కదండి, వాళ్ళందరూ కూడా ఏమన్నా సర్వీస్ చేసుకుంటాడు.
వాళ్ళందరూ ఆయన ఒక్కడిదే అనుకుంటా.
ఆయన వంట వండుకోవడానికి అనుమతి కావాలని చెప్పి పిటిషన్ వేశారు.
అబ్బా అసలు సూపరు, అసలు ఎంత ఇది నేను ఎక్కడ వెళ్ళా. వంట ఇంటి దగ్గర నుంచి బయట క్యారేజ్ పంపించమని అడగటం చూసాం, కానీ మేము ఇంట్లో ఆడే స్పెషల్గా వండుకోవటానికి ఉదయం శుభ్రంగా కుకింగ్ కూడా నేర్చుకోవచ్చు.
వేశారని. యా
శుభ్రంగా ఏదైనా యూట్యూబ్ ఛానల్ తోటి మాట్లాడుకొని లోపల జైల్లో కుకింగ్ వీడియోస్ కూడా చేసి పెట్టుకుంటే పాపులర్ కూడా అవుద్దాము, అది కూడా చూస్తే పోయిద్దాం. తర్వాత ఇది అయిన తర్వాత దాన్ని అడగొచ్చు పాపులారిటీ అంటే టైము ఇది కావాలి కదా.
యా యా
ఏందోనండి
అది సార్, అందరూ అలా కోర్టుల చుట్టూ తిరుగు ఆ పిటిషన్స్ వేసుకుంటున్నారు.
ఏ ఊరుకో. సరే అయితే సురేష్ గారు,
సురేష్ గారు ఉన్నారు
Vamsi గారు.
ఏంటండి మొత్తానికి 2006లో శ్రీలక్ష్మి గారి కేసు అనుకుంటే అప్పుడు సంతకం పెట్టినటువంటి అంశం. మరి ఏంటి పాప ఆమె నాకేం సంబంధం లేదంటుంది, మళ్ళీ నేను సుప్రీంకోర్టు మళ్ళీ ఇది చేసింది. పాప ఆమె ఇప్పుడు ఇంత యాక్టివ్గా నడుస్తుంది. అప్పుడు అది ఆ ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో, పాపం అప్పుడు నడవలేనటువంటి ఫోటో,
పైన అసలు వాళ్ళ హస్బెండ్ అండి, ఆయన అవును సార్, నడుము బెల్ట్
నడవలేని ఫోటో. పాపం ఆయన ఐజీ చాలా మంచి ఆఫీసరు, ఆయన చాలా మంచి ఆఫీసరు, ఆయన మంచి పేరు ఉంది. సురేష్ గారు ఏంటి మరి ఇప్పుడు మొత్తానికి మళ్ళీ విచారణకు ఎదుర్కోక తప్పదా?
Vamsi గారు అంటే సిబిఐ కోర్టులో ఫస్ట్ తనకు డిశ్చార్జ్ పిటిషన్ దాఖలు చేస్తే మనకి సిబిఐ కోర్టు రిజెక్ట్ చేసింది. దాని మీద తెలంగాణ హైకోర్టులో మన ఎర్రా శ్రీలక్ష్మి గారు వేసినప్పుడు 22 నవంబర్లో హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఆవిడకంటే పిటిషన్ ఎలవ్ చేస్తూ ఆ కేసు నుంచి విముక్తురాలను చేశారు. దాని మీద సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. మా వాదన వినకుండా తెలంగాణ హైకోర్టులో ఆర్డర్ జారీ చేశారు కాబట్టి మాకు వాదన వినే అవకాశం మళ్ళీ ఇవ్వలేదని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్తే మొన్న మే నెలలో సుప్రీంకోర్టు స్పష్టంగా మళ్ళీ ఫ్రెష్గా హియరింగ్ విని మీ నిర్ణయం తీసుకోండి అని తెలంగాణ హైకోర్టుకు మళ్ళీ రిఫర్ చేసింది. తాజాగా తెలంగాణ హైకోర్టు ఆవిడ దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్ని కొట్టేసింది. అంటే విచారణ ఎదుర్కోవాల్సిందే. అంటే లెక్కర్కి మనకు ఓఎంసీ కేసులో, అంటే ఈ మైనింగ్ కేసులో మనకి ఓబులాపురం మైనింగ్ కేసులో మనకి ఆవిడని ఇంప్లీడ్ చేస్తూ లేకపోతే ఆవిడని నిందితురాలుగా కొనసాగిస్తూ ఇవాళ ఆర్డర్ ఇచ్చినట్టు దీన్ని బట్టి అర్థం. అయితే ఇందులో చాలా సిబిఐ చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఈ 2007లో ఆర్డర్ ఇచ్చారు. ఏంటంటే ఓబులాపురం మైనింగ్ కేసుకి ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ పంపించిన దాంట్లో ఏంటంటే ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్కి ఈ మనకు మైనింగ్ వాడటానికి ఐరన్ ఓర్ వాడతాము కాబట్టి మేము దీనికి సిఫార్సు చేస్తున్నాం అన్నట్టుగా సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన లెటర్లో పంపించారు. అంటే 2007 మే 31న 30న పంపించారు.
ఓకే.
తర్వాత 5 రోజుల తర్వాత అక్కడి నుంచి ఏమొచ్చిందంటే మీరు అయితే గో హెడ్ అని వచ్చింది. సో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ అని. కానీ జీవో ఇచ్చినప్పుడు ఏం చేశారంటే ఆ ఇంటిగ్రేటెడ్ అంటే క్యాప్టివ్ అనే పదాన్ని పూర్తిగా తొలగించేసి ఓబులాపురం మైనింగ్కి పర్మిషన్ ఇచ్చారు. దాంతో ఇతర దేశాల్లో అమ్ముకోవడానికి 29 లక్షలు, అంటే వాళ్ళు మీకు తెలుసు మొత్తం 68.50 హెక్టార్లలో లేకుండా వేరే దానికి రిజర్వ్ ఫారెస్ట్లో తవ్వేసి 29 లక్షల టన్నుల మెట్రిక్ టన్నులు ఇతర దేశాలకు తరలించడం, దానివల్ల minting money చేయడం వల్ల ఇదంతా కూడా జరిగిందనేది మనకి సిబిఐ అభియోగం.
Okay okay right right Suresh గారు, రైట్ సురేష్ గారు.
వంశీ.